కాళేశ్వరం ప్రాజెక్టు వాస్తవాలపై హైదరాబాద్లో హరీష్ రావు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ పెద్దపల్లి బీఆర్ఎస్ భవన్లో లైవ్ టెలికాస్ట్ చేశారు. పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ అదృశ్యంలో నిర్వహించిన లైవ్ టెలికాస్ట్ జిల్లా నలుమూలల నుండి వచ్చిన బీఆర్ఎస్ శ్రేణులు లైవ్లో తిలకించారు. కాంగ్రెస్ పార్టీ కాళేశ్వరం ప్రాజెక్టుపై చేస్తున్న కుట్రలను ప్రజలకు తెలిసే విధంగా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ టెలికాస్ట్ చేశారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న కుట్రలను హరీష్ రావు ప్రజలకు తెలిసేలా క్లుప్తంగా వివరించారని అన్నారు. ఇప్పటికే ప్రజలు కాంగ్రెస్ పార్టీ కుట్రలను గమనిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ కుట్రలను లక్షల క్యూసెక్కుల నీరు సముద్రం పాలవుతుంది తెలిపారు. నీటిని ఎత్తిపోసే అవకాశం ఉన్న కుట్రలతో పంపులు ఆన్ చేయకుండా రైతులను అరిగోస పెడుతున్నారని అన్నారు. ప్రజలు అన్ని గమనిస్తున్నారు, సరైన సమయంలో ప్రజలే కాంగ్రెస్కు బుద్ధి చెప్తారని అన్నారు. కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, కార్యకర్తలు, ప్రజలు.
అదేవిధంగా మీడియం ఇరిగేషన్ ప్రాజెక్టు, అనేక ప్రాజెక్టులు పూర్తి చేసింది. దాని మీద ఏదో అమృత భాండాగారంలో విషయం చుక్క వేసినట్టు ఒక మంచి పని జరుగుతుంటే దాన్ని ఒక చేసేది may not be available for utilization. There arises a need to release of economic ecological flows as one of the మీద నేను ఆరోపణలు చేయొచ్చు, నిజాలు ఆధారాలు ఫస్ట్ కూడా.
మరో విద్యార్థి అపర భగీరథులాగా నీటిని ఒడిసిపట్టి పట్టుకొని ఒక సైంటిస్ట్ లాగా మారిన మహా నాయకుడు, మహనీయుడు మన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. అలాంటి మహానుభావుడు నిర్మించినటువంటి ఈ యొక్క కాళేశ్వరం చూసి తట్టుకోలేక నీళ్ల దొంగ నారా చంద్రబాబు నాయుడు డబ్బులు సంచులు చేతిగా సాచి కాంగ్రెస్ కేంద్ర పార్టీతో కుమ్ముక్కై ఓటుకు నోటు అనే దొంగను కాంగ్రెస్ పార్టీలోకి పంపి తెలుగుదేశం తెలంగాణ పార్టీని తెలంగాణ నడి బజార్లో అడ్డికి పావు శాతం కాంగ్రెస్ పార్టీకి అమ్ముకొని చంద్రబాబు నాయుడు చెంచా అనే వాడిని ఇలా తెలంగాణ ముఖ్యమంత్రిని చేసి ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్టు మీద అరవడానికి కుక్కలను ఎగబెట్టిండు తెలంగాణలో. ఇవాళ అరుస్తున్న తెలంగాణ కుక్కలకు వారి ఊళ్ళో ఉన్న చెరువు గురించి ముక్కు తెలియని, వాడు కట్టుకున్న ఇల్లు గురించి తెలుసు, ఈశాన్ కూడా తెలియదు. వాడు కూడా ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు గురించి కుక్కల కంటే ఎక్కువగా మొరుగుతున్నాడు. ఆంధ్రోని మోచేతి నీళ్లు తాగి మూతి కూడా తుడుచుకోకుండా ఎక్కడ నిర్మాణం చేస్తే తెలంగాణకు రావాల్సిన నీటి లభ్యం అవుతుందో అనేది పూర్తిగా అంచనా వేసి ఆంధ్రలోని తెలంగాణ వాళ్ళకు లభ్యత లభించకుండా రాష్ట్ర అంతర్రాష్ట్ర చీఫ్ ఇంజనీర్లతో చర్చించి, కేంద్ర జల సంఘంతో పలుమార్లు చర్చించి, ఓపెన్ అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ చూపించి, నిర్మాణం జరుగుతుంటే అక్కడే ఉన్నారు కదా నేటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, ఎందుకు ఆనాడు అభ్యంతరం చెప్పలేదు? ఇలా చంద్రబాబు నాయుడు వేసిన కుక్క బిస్కెట్లకు కక్కుర్తిపడి తెలంగాణలో కుక్కలను మరిపిస్తున్నారు కాళేశ్వరం ప్రాజెక్టు గురించి. మన ఇల్లు కట్టుకుంటేనే నిర్మాణ ఖర్చు 1 లక్ష అనుకుంటే అది పూర్తయ్యేసరికి 2 లక్షలు అవుతుంది. నెల ప్రభావిత కారణంగా ఒక పిల్లర్ కొంచెం కుంగితే అది సాధారణమే. ఇలా నాగార్జున సాగర్ డ్యామ్ కింద ఎందుకు నీరు తాగుతుంది? దాని ముందు ఎవడు నోరు విప్పడు. ఎందుకంటే అది పోయి విజయవాడ దగ్గర ఉన్న ప్రకాశం బ్యారేజీ నిండుతుంది కదా, అదేమి తప్పు కాదు. దాని గురించి ఎవరికి నోటి మాట కూడా రాదు. ఎందుకంటే ఆంధ్రోడు రేపు వారి మోచేతి నీళ్లు పోయేది కదా ఇప్పుడు అరిచే కుక్కలకు. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణం నోటి దొంగ చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టు కావాల్సిన నీటి లభ్యతకు అడ్డుపడింది. అది పక్కన పెట్టి మళ్ళీ బనకచర్ల ప్రాజెక్టు అంటే బాధతో ఆడుతున్నాడు. అది ఎలాగైనా నిర్మిస్తామంటున్నాడు ఆంధ్ర పప్పు నీటి చిన్న నీటి దొంగ కొడుకు లోకేష్. తప్పకుండా మేము గులాబీ జెండా ఎగురవేస్తాం. ప్రతి మండలంలో ప్రతి గ్రామంలో సర్పంచులను మనం గెలిపించుకున్నట్టయితే రేపు పోలీస్ స్టేషన్లలో కానీ ఎక్కడ కానీ రేపు వాళ్ళు చేసేటువంటి అరాచకాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని నిలదీయడానికి మనకందరం కూడా నాయకత్వం మనకు అండగా ఉంటుంది. కాబట్టి మనము చిన్నదా పెద్దదా పదవి కాదు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ఏ పదవినైనా కూడా మన గులాబీ జెండా నాయకుడు ఉంటే మనకు బలం కాబట్టి తప్పకుండా రేపు మీరు గులాబీ జెండా నాయకత్వాన్ని మనమందరం కూడా ఖచ్చితంగా బలపరుచుకుంటూ లోకల్ బాడీ ఎన్నికలలో గెలిచే విధంగా ప్రతి ఒక్కరు కూడా కార్యముఖులు కావాలని ప్రత్యేకంగా మీకు అందరికీ.